పోరి పదే జాతర పోదాము పదే జాతర, పోరి పదే జాతర పోదాము పదే జాతర, పోరి పదే జాతర పోదాము పదే జాతర, పోరి పదే జాతర పోదాము పదే జాతర. నాకు సిరలు లేవయో నేను రాను పోవయో, నాకు సిరలు లేవయో నేను రాను జాతర, నాకు సిరలు లేవయో నేను రాను జాతర. చీరలైన తెస్తగాని పోరి పదే జాతర, పోరి పదే జాతర పోదాము పదే జాతర, పోరి పదే జాతర పోదాము పదే జాతర, పోరి పదే జాతర పోదాము పదే జాతర. నాకు రైకలు లేవయో నేను రాను పోవయో, నాకు రైకలు లేవయో నేను రాను జాతర, నాకు రైకలు లేవయో నేను రాను పోవయో. రైకలైన తెస్తగాని పోరి పదే జాతర, పోరి పదే జాతర పోదాము పదే జాతర, పోరి పదే జాతర పోదాము పదే జాతర, పోరి పదే జాతర పోదాము పదే జాతర. నాకు గజులు లేవయో నేను రాను పోవయో, నాకు గజులు లేవయో నేను రాను పోవయో, నాకు గజులు లేవయో నేను రాను పోవయో. గాజులైన తెస్తగాని పోరి పదే జాతర, పోరి పదే జాతర పోదాము పదే జాతర, పోరి పదే జాతర పోదాము పదే జాతర, పోరి పదే జాతర పోదాము పదే జాతర. నాకు మట్టలు లేవయో నేను రాను పోవయో, నాకు మట్టలు లేవయో నేను రాను జాతర, నాకు మట్టలు లేవయో నేను రాను జాతర. మట్టలైన తెస్తగాని పోరి పదే జాతర, పోరి పదే జాతర పోదాము పదే జాతర, పోరి పదే జాతర పోదాము పదే జాతర. నాకు మెడల మెడల తాలి లేదయో నేను రాను పోవయో, మెడల తాలి లేదయో నేను రాను పోవయో, నేను రాను పోవయో నేను రాను జాతర, నేను రాను పోవయో నేను రాను జాతర. మెడల తాలి బొట్టు చేస్తా పోరి పదే జాతర, పోరి పదే జాతర పోదాము పదే జాతర, పోరి పదే జాతర పోదాము పదే జాతర. నాకి తాలి బొట్టు తెచ్చి మెడల నువ్వు గడతానంటే నేను వస్తా జాతరయ్య పొదము, కలిసి పొదం పావయ్య జాతరెల్లి పోదము. మెడల బొట్టు మెడల తాలి బొట్టు గడితే నీ ఎంట నేను వస్తా, మెడల తాలి బొట్టు గడితే నీ ఎంట నేను వస్తా.
నీ ఎంట నేను వస్తా మెడల తాలి బొట్టు గడితే నీ ఎంట నేను వస్తా ప కలిసి పొదము జాతర కలిసి పొదము జాతర కలిసి పొదము జాతర కలిసి పొదము జాతర. మెడల తాలి బొట్టు నీకు నేను గడతరావే పిల్ల మెడల తాలి బొట్టు నీకు నేను గడతరావే పిల్ల కలిసి పొదము జాతర కలిసి పొదము జాతర రావే పోరి జాతర కలిసి పొదము జాతర రావే పోరి జాతర కలిసి పొదము జా.